ప్రభుత్వ భూములు, దళితుల భూములను ఆక్రమించి కేజీఎఫ్ తరహాలో వందల ఎకరాల్లో తవ్వకాలు జరుపుతున్న పొన్నూరు ఎమ్మెల్యే కిలారు రోశయ్య అక్రమాలకు చరమగీతం పాడతామని గుంటూరు లోక్సభ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ pemmasani chandrasekhar హెచ్చరికలు జారీ చేశారు. ప్రజాప్రతినిధిగా గెలిచింది ప్రజల సొమ్మును దోచుకోవటానికా అని ఆయన ప్రశ్నించారు. మాజీ ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్రతో కలిసి పొన్నూరు నియోజకవర్గంలోని చేబ్రోలు మండలంలో జరుగుతున్న అక్రమ తవ్వకాలను, క్వారీ గుంతలను పరిశీలించారు. ఈ సందర్భంగా pemmasani chandrasekhar మాట్లాడుతూ దాదాపు 700 ఎకరాలకు పైగా భూముల్లో జరుగుతున్న అక్రమ తవ్వకాలను అడ్డుకోవాల్సింది పోయి ఎకరానికి 30 లక్షల చొప్పున ఈ ఎమ్మెల్యే కప్పం వసూలు చేస్తున్నారని ఆరోపించారు. వీరనాయనపాలెంలో అక్రమ మైనింగ్ జరుగుతున్న 60 ఎకరాల్లో 20 ఎకరాలు దళితులకు చెందినవని, మిగిలినవన్నీ కూడా ప్రభుత్వ భూములేనన్నారు. వందల అడుగుల లోతుకు తవ్వుకుంటూ పోవడంతో భూగర్భ జలాలు అడుగంటిపోయాయన్నారు. కనీసం పంట పొలాలకు నీళ్లందే పరిస్థితి లేదని, తాగునీటికి కూడా సమస్యలు ఏర్పడుతున్నాయని తెలిపారు. గత 4 ఏళ్లలో ఈ ఎమ్మెల్యే 2000 కోట్లు అక్రమంగా ఆర్జించారన్నారు. పచ్చని సపోటా, మొక్కజొన్న తోటలు కూడా తవ్వేసి గ్రావెలు అమ్ముకుంటున్న ఈ నాయకుణ్ణి మళ్లీ గెలిపిస్తే నియోజకవర్గం భూస్థాపితం అవుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తవ్విన అక్రమ గ్రావెలను రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్లకు తరలిస్తూ అక్రమార్జనకు పాల్పడుతున్నారన్నారు. గ్రావెల్ అక్రమ రవాణాతో కొట్టుకుపోయిన రోడ్లు, భారీ గుంతలను పెమ్మసాని పరిశీలించారు.
ఈ చూడండి మీరు ఈ రోడ్లు, ఇది సెలపాడు నుంచి వీరనాయకుని పాలెం మీదుగా షేకూరు వెళ్ళేటువంటి రోడ్డు. ఇది ఒకప్పుడు తారు రోడ్డు. ఇది అంటే మామూలుగా మనం సిటీల్లో ఉండేటువంటి అద్భుతమైన తారు రోడ్డు. చూడండి ఎంత గుంతలు పడిపోయిందో ఈ పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా స్వర్ణయుగం నుంచి ఒక రాతి యుగంకి మనిషి వెళ్తాడు అనే దానికి ఇది పక్కా ఉదాహరణ.
మాజీ ఎమ్మెల్యే ధూళిపాళ నరేంద్ర మాట్లాడుతూ గ్రావెల్ రవాణా వాహనాల వల్ల పంట పొలాలే కాదు, మనుషులు కూడా మట్టి కొట్టుకుపోతున్నారన్నారు. ఎమ్మెల్యే సహజ వనరులను, ప్రజలను నిలువు దోపిడీ చేస్తున్నారని నరేంద్ర విమర్శించారు.
ఇక్కడ మా కిలారు రోశయ్య గారు పక్కా లోకల్ అని కొన్ని ఫ్లెక్సీలు వేయించారు. ఇదేనా మిమ్మల్ని అడిగేది లోకల్ అంటే? ఈ పనులు చేయటానికే మిమ్మల్ని లోకల్గా వచ్చింది. మీరు చేసిన ఈ పనులు చూసి జగన్మోహన్ రెడ్డి గారు మీకు ప్రమోషన్ ఇచ్చారు. అంటే ఒక ఎమ్మెల్యే నుంచి పార్లమెంటుకు అభ్యర్థిగా నిలబెట్టారు ఈ రోజున. చూడండి జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేస్తున్నది ఏంటో చూడండి. అంటే ఎంత తవ్వితే అంత ప్రమోషన్ ఇచ్చేటువంటి పరిస్థితికి మీరు ఈరోజు తీసుకొచ్చారు. ఇదంతా అసైన్డ్ ల్యాండ్ అంట, ఇవ్వకపోతే కేసులు పెడుతున్నారంట, బలవంతంగా తీసుకొని చేస్తున్నారు. ఆయన దళితులకి న్యాయం అని చెప్పి ఏ విధంగా వాళ్ళ రక్తం తాగుతున్నారు అనే దానికి ఇది ఉదాహరణ. ప్రజలు గుంటూరు పార్లమెంటు ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఒక నియోజకవర్గంలో ఒక్కసారి అని చెప్తే ఎమ్మెల్యే ఛాన్స్ ఇస్తే ఇంత దోచుకున్నారంటే మీరు రెండోసారి పార్లమెంటు స్థాయికి మొత్తం కనుక ఇస్తే ఎంత దోచుకుంటారో మీరు అర్థం చేసుకోండి. ఇది మామూలుగా ఆ తవ్వకుండా ఉంటే రైతు పండించేటువంటి భూమి ఇది. అంటే ఆ ప్రాంతాల్లో తవ్విన 700-800 ఎకరాల్లో సాగు అనేది లేకుండా పోతుంది, అంత గుంటలు. పోనీ మిగిలిన భూమిలో పండించిన భూమిలో మీరు ఈరోజు మొక్కలు చూస్తే చూడండి ఎట్లా అయిపోయినాయి ఇవి, ఎర్రగా మట్టి కొట్టుకొని అసలు వీటికి గాలందుద్దా లేదా అనే విధంగా తయారైపోయినాయి ఈ మొక్కలన్నీ. ప్రకృతికి ఇది ఎవరికి వాళ్ళు ఎందుకులే తవ్వితే మాకేంటని అనుకోవద్దు, తవ్వితే వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఇవన్నీ.
ఇందా మనం చూసాం ఏ విధంగా అడ్డగోలుగా గతంలో మేము చూసిన దానికంటే ఇంకా ఎక్కువ లోతు తవ్వారు. అలాగే రోజుకి వందల లారీలు వెళ్తూ ఉన్నాయి. ఈ రోడ్డు తార్ రోడ్డు, సెలపాడు నుంచి విఎన్ పాలెం మీదుగా సేకూరు వెళ్ళే రోడ్డు. ఈ రోడ్డున ప్రయాణించాలంటే భయపడే విధంగా ఉన్నాయి. స్కూల్ పిల్లలు కానీ, బస్సులు కానీ, ఊళ్ళో వాళ్ళు కానీ, అసలు మనుషులు ఎవడన్నా వెళ్తే దుమ్ము కొట్టుకొని పోయే పరిస్థితి ఉన్నాయి. పంట పొలాలు దుమ్ము పెట్టుకొని ఉన్నాయి. వాళ్ళకేంటంటే దోపిడీయే ధ్యేయం తప్పితే ప్రజలు, గ్రామాలు, వాళ్ళ యొక్క అవసరాలు సంబంధం లేకుండా ఏ విధంగా ఈనాటి ఎంపీ అభ్యర్థి అయిన కిలారు వెంకట రోశయ్య ఈ ప్రాంతాన్ని అడ్డగోలుగా నిలువు దోపిడీ చేశారో మనం కళ్ళతో కట్టినట్టు చూసాం.
Like, share and subscribe to Rajaneethi Channel.